Hello everyone, welcome to Thindham Ra.
Ugadi special నేతి బొబ్బట్లు జ్యూసీ జ్యూసీగా బెల్లం గారెలు టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
శనగపప్పు ఒక గంట ముందుగా నానబెట్టుకున్నానండి. ఒక గంట ముందు నానబెట్టుకోవడం వల్ల పప్పు బాగా ఉడుకుతుంది. తర్వాత దాంట్లో 4 గ్లాసులు వాటర్ పోసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కుక్కర్లో పెట్టి ఓ 4 వీల్స్ వచ్చే వరకు ఉంచుకున్నాను. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత ఈ శనగపప్పును వడకట్టుకోవాలండి. తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాస్కి గ్లాస్ చొప్పున బెల్లం వేసుకోవాలి. నేను 2 గ్లాసులు శనగపప్పు తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు బెల్లం వేసుకున్నాను. అలానే శనగపప్పు బాగా మెదుపుకోవాలండి. బెల్లంలో కొంచెం వాటర్ పోసి పాకం రానివ్వాలి. ఈ పాకం బాగా వడకట్టుకోవాలండి. వడకట్టుకున్న పాకమును మరలా స్టవ్ పైన పెట్టి బాగా మరగనివ్వాలి. దానిలో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. శనగపప్పు మెత్తగా మెదుపుకున్నాం కదండి, ఆ శనగపప్పును కూడా ఈ పాకంలో వేసి దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఈ బెల్లం పాకంలో శనగపప్పు వేసాం కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. దీనివల్ల అడుగంటకుండా ఉంటుంది. బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బొబ్బట్లకు పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఒక బౌల్లో ఒక కప్పు నిండుగా మైదా పిండి తీసుకోవాలి. దాంట్లో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల బొబ్బట్లు చాలా రుచిగా ఉంటాయండి. తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా పిండికి బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల బొబ్బట్లు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పిండి అంతా బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుని చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. పైన 2 స్పూన్లు నెయ్యి వేసుకుని పిండి అంతా బాగా కలిసేలా కలుపుకుని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఒక గంట పైన నానితే కనుక బొబ్బట్లు చాలా రుచిగా వస్తాయి. ఒక గంట బాగా నానబెట్టుకున్న తర్వాత మీ బొబ్బట్లు చేసుకోవడానికి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఉండని తీసుకోవాలి. ఈ పిండి ఎంత బాగా నానితే కనుక బొబ్బట్లు అంత బాగా వస్తాయండి. ఇలా ఉండని తీసుకుని ఇలా చేతితో స్ప్రెడ్ చేసుకోవాలి. లేదా ఒక కవర్కి నెయ్యి రాసుకుని ఆ నెయ్యి రాసుకున్న కవర్ పైన కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. శనగపప్పుని ఇలా ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా కొంచెం పిండిని తీసుకుని ఇలా కవర్ పైన ఒత్తుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న పూర్ణం ఉండని తీసుకుని మొత్తం అంతా ఈ పిండి కవర్ అయ్యేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. రౌండ్గా బౌల్లా చేసుకోవాలండి. మళ్ళీ అదే కవర్ మీద మరీ పలచగా కాకుండా అలానే మరీ దలసరిగా కాకుండా బొబ్బట్లా ఒత్తుకోవాలి. ఇలా బొబ్బట్లా ఒత్తుకున్న తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకున్న పెనం పైన బొబ్బట్లు వేసుకోవాలి. బొబ్బట్టు వేగేలోపు మరొక బొబ్బట్టు చేసుకుందాము.
ఈ బొబ్బట్లు చాలా రుచిగా ఉంటాయండి. నేతితో చేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటాయి. అందరూ అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మరీ పలచగా కాకుండా అలానే దలసరిగా కాకుండా బొబ్బట్లు ఒత్తుకోండి. చిన్నవి కాబట్టి చిన్నవి చేసుకుంటే, పెద్దవి కాబట్టి కొంచెం పెద్దవి చేసుకోవాలి. ముందుగా వేసిన బొబ్బట్టు ఎలా కాలిందో చూద్దామండి. రెండో వైపు తిప్పేలోపు కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నేతితో కాల్చుకోవడం వల్ల బొబ్బట్లు చాలా రుచిగా ఉంటాయి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళతో నూనె కూడా వేసుకోవచ్చు. కానీ నేతితో ఉన్న రుచి నూనెతో రాదు కదండి. అప్పుడప్పుడు చేసుకునే వాళ్ళు అయితే ఇలా నేతితో చేసుకోవచ్చండి. హెల్త్ కూడా మంచిదండి నెయ్యి. మరీ ఎక్కువ తినకూడదు కానీ అప్పుడప్పుడు వేసుకోవచ్చు నెయ్యి. రెండో వైపు తిప్పుకున్న తర్వాత కూడా కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఈ నేతి బొబ్బట్లు చాలా రుచిగా ఉంటాయండి. బొబ్బట్లు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా ఒకటికి రెండు ఎక్కువ తింటారండి. ఆ బొబ్బట్టుని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండో బొబ్బట్టు వేసుకుని కొంచెం కాలిన తర్వాత నెయ్యి వేసుకుని ముందు చూపిస్తున్న విధంగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా మీకు ఎన్ని బొబ్బట్లు కావాలంటే అన్ని బొబ్బట్లు కాల్చుకుని పక్కన పెట్టుకోండి. వేడి వేడి బొబ్బట్లో నెయ్యి వేసి తింటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదండి, ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. ఇక్కడ మనం బొబ్బట్లు చేసుకునేటప్పుడు మైదాపిండి వాడాం కదండి. మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. గోధుమ పిండితో చేసిన బొబ్బట్లు కూడా వీడియో ఒకసారి అప్లోడ్ చేశారండి. మా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి.
చూసారు కదండి వేడి వేడిగా నేతి బొబ్బట్లు. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you.
ఇప్పుడు మనం బెల్లం గారెలు జూసీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. పొట్టు మినపప్పు తీసుకుని 4 గంటలు బాగా నానబెట్టుకుని పొట్టుని అంతటిని తీసి ఇలా గ్రైండర్లో వేసి మెత్తగాను అలాగే గట్టిగా రుబ్బి పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాసు బెల్లం తీసుకుని దాంట్లో అర గ్లాసు వాటర్ పోసుకుని బెల్లం బాగా కరగనివ్వాలి. ఇలా కరిగిన తర్వాత ఫిల్టర్లో వేసి ఫిల్టర్ చేసుకోవాలండి. దీనివల్ల నలకలు ఏదైనా ఉంటే ఫిల్టర్లో ఉండిపోతాయి. కడాయిని ఒకసారి కడుక్కుని మరలా అదే కడాయిలో ఈ పాకం వేసుకుని జిగురు పాకం వచ్చే వరకు పాకం బాగా మరగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనం పాకంలో 2 వేలతో చేసుకుంటే కనుక ఇలా తీగ పాకంలో వచ్చే వరకు ఉంచుకుంటే కనుక సరిపోతుంది. ఇలా పాకం పట్టినప్పుడు కొంచెం యాలకుల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మనం రుబ్బు పెట్టుకున్న గారెల పిండిలో చిటికెడు సాల్ట్ వేసుకుని పిండికి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. చేయిని తడి చేసుకుని కొంచెం పిండి ముద్దను తీసుకుని ఒక కవర్ పైన గారెల్లా ఒత్తుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఇలా గారెలు ఒత్తుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని నూనె వేసి నూనె కొంచెం మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న గారెలు మీ కడాయిలు ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. వేసిన వెంటనే కదపకూడదు. కొంచెం వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెలను రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇలా రెండు వైపులు వేగిన తర్వాత ఒక ఫిల్టర్లో వేసుకుని నూనె అంతటిని వడకట్టుకోవాలి. మనం పాకం పట్టి ఉంచుకున్నాం కదండి, ఆ పాకంలో వేడివేడిగా ఉండే గారెలను వేసుకోవాలి. ఈ పాకంలో వేసిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటే కనుక గారెలు పాకం బాగా పడుతుంది. మనం ఈ పాకంలో వేసిన గారెలు పాకం బాగా పట్టే వరకు ఉంచుకోవాలి. మరలా నూనెలో గారెలు వేసుకుని రెండు వైపులా వేయించుకోవాలి. ఆ గారెలు చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా పాకంలో వేసిన గారెలు తీసి పక్కన పెట్టుకుని మిగిలిన గారెలు పాకంలో వేసుకోవాలి. దీనివల్ల అన్ని గారెలకు చక్కగా పాకం బాగా పడుతుందండి. అంతేనండి, టేస్టీగా జ్యూసీగా ఉండే బెల్లం గారెలు చూశారు కదా, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మీకు ఎన్ని గారెలు కావాలో అన్ని గారెలు చేసుకుని పాకంలో వేసుకోండి. చక్కగా చూడండి ఎంత టేస్టీగా జ్యూసీగా వచ్చే గారెలు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. బెల్లం గారెలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత జ్యూసీగా వచ్చాయో బెల్లం గారెలు. మీరు కూడా తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదండి, ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలానే మా వీడియోని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.